Hi friends, welcome to Telangana TET and D S C social content classes. ఎవరికైనా సిక్స్ టు టెన్త్ వరకు ఉన్న social P D Fs plus videos course కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్ని క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. సో స్టోర్లోకి వెళ్తే మీకు ఈ పీడిఎఫ్ ప్లస్ వీడియోస్ కోర్స్ ఉంటుంది. సో టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ కవర్ చేస్తుంది. సో కలర్ఫుల్లో ఉంటాయి పీడిఎఫ్, సో డిజైన్ డిజైన్ ఫాంట్స్తో ఉంటాయి, మీరు ఈజీగా ఫినిష్ చేయొచ్చు. సో అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో టెస్ట్ సిరీస్ అనేది మీకు టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ కవర్ అవుతుంది. సో మీకు కొన్ని టెస్టులు అన్లాక్ కూడా చేసి ఉన్నాయి. టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని మీరు ప్రతి లైన్ చూస్తూ ఆ లైన్ కవర్ అయిందో లేదో మీరు చెక్ చేసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ పైగా టెక్స్ట్ బుక్ అనేది ఈ టెస్ట్ సిరీస్లో ఉంటుంది. సో ఎయిత్ క్లాస్ ఇరవై ఒకటవ లెసన్, ఆధునిక కాలంలో కళలు కళాకారులు. చుట్టుకాముడు తెలంగాణలో వ్యవసాయ కూలీల రోజువారీ శ్రమ నుండి రూపుదిద్దుకున్న కళారూపం. వెన్నెల రాత్రులలో మహిళలు చుట్టుకాముడు పాటల్ని పాడుతూ లయబద్ధంగా చప్పట్లు కొడుతూ ఆడతారు. యక్షగానం ప్రసిద్ధి తెలుగు జానపద కళారూపం యక్షగానం. జక్కుల భాగవతం లేదా వీధి భాగవతం లేదా చిందు భాగవతం అని కూడా అంటారు యక్షగానాన్ని. కళాకారులు లయబద్ధంగా నాట్యం చేస్తూ చిందులు వేయడం వల్ల యక్షగానాన్ని చిందు భాగవతం అంటారు. యక్షగానం పదమూడవ శతాబ్దం నుండి బాగా ప్రాచుర్యంలోకి వచ్చినట్లు పండితారాధ్య చరిత్ర మరియు బసవ పురాణం వంటి గ్రంథాల ద్వారా తెలుస్తుంది. నాలుగు రోడ్ల కూడళ్లలో వేదికపై పందిరి వేసి ఈ యక్షగానాన్ని ప్రదర్శిస్తారు. ఇందులో నటన ప్రధానం కాదు. సో ప్రతి లైన్ ఇంపార్టెంటే, నటన ప్రధానం కాదు యక్షగానంలో, కానీ కథ యొక్క వివరణ చాలా ప్రధానమైంది. సో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇందులో నటన ప్రధానమని ఇచ్చి కన్ఫ్యూజ్ చేయవచ్చు, గుర్తుపెట్టుకోండి. యక్షగానంలో నటన ప్రధానం కాదు, కానీ కథ యొక్క వివరణ చాలా ప్రధానమైంది. ఇది సంభాషణలు, పాటలు మరియు పద్యాలతో కలిసి ఉంటుంది. సో ఒక ఒక దగ్గర మూడు మనకి ఇచ్చారంటే, మూడు వర్డ్స్ ఇచ్చారంటే నాలుగో వర్డ్ ఇందులో సరికానిదేది అని అడుగుతారు. సో యక్షగానం సంభాషణలు, పాటలు, పద్యాలతో కలిసి ఉంటుంది. యక్షగానంలోని ముఖ్యమైన కథలు సుగ్రీవ విజయం, బాలనాగమ్మ కథ, రంభరంపాల, చిత్రాంగద విలాసం, కృష్ణార్జున యుద్ధం మొదలైనవి యక్షగానంలో ప్రదర్శించే కొన్ని ముఖ్యమైన కథలు యక్షగానంలో. సో అన్నీ గుర్తుపెట్టుకోవాలి. యక్షగానంలో ప్రదర్శించే ముఖ్యమైన కథల్ని గుర్తించండి. సో ఒక దగ్గర పేర్లు చేంజ్ చేసి ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రతిదీ గుర్తుపెట్టుకోండి. సుగ్రీవ విజయం, బాలనాగమ్మ కథ, రంభ రంపాల, చిత్రాంగద విలాసం, కృష్ణార్జున యుద్ధం.
గుసాడి ఆదిలాబాద్కి చెందిన రాజగోండ్లు దీపావళి సందర్భంగా చేసే నాట్యం గుస్సాడి. రాజగోండ్ల అలంకరణ నెమలి ఈకలు, దుప్పి కొమ్ములతో అలంకరించుకుంటారు రాజగోండ్లు. రాజగోండ్ల సంగీతం డప్పు, తుడుం, పిప్రి, కలికోం వంటి వాద్య పరికరాలతో వాయిస్తారు రాజగోండ్లు. సదిర్ నృత్య సదిర్ నాట్యం అంటే ఒక్కరు చేసే నాట్యాన్ని సదిర్ నాట్యం అంటారు. సదిర్ నాట్యాన్ని చేసేది శతాబ్దాలుగా దేవాలయాల్లో దేవదాసీలు ఈ సదిర్ నాట్యం చేసేవారు. తమిళనాడులో రాజదర్బార్లో ప్రదర్శించారు ప్రదర్శించేవారు సదిర్ నాట్యాన్ని. లంబాడీలు తెలంగాణలో పాక్షిక సంచార జాతులు లంబాడీలు. దసరా, దీపావళి, హోలీ వంటి పండగలప్పుడు వీరు ప్రదర్శనలు ఇస్తే ప్రజలు వీరికి డబ్బులు ఇచ్చేవారు. లంబాడీల నాట్యాలు విత్తటం, నాటటం, కోయడం వంటి కదలికల ఆధారంగా వీరి నాట్యాలు ఉంటాయి. లంబాడీల బట్టలు పూసలు అద్దాలతో కుట్టిన వీళ్ల బట్టలు చాలా అందంగా ఉంటాయి. కురవంజి అంటే మహిళలు చేసే బృందనాట్యం. బృందనాట్యం కురవంజి మహిళలు చేసే బృందనాట్యం. కురవంజి ప్రదర్శన ప్రత్యేకించి ప్రేమికుడి ప్రేమను పొందే అంశంతో అమ్మాయిలు సాహిత్య లేదా కవిత రూపంలో ప్రదర్శించే బృందనాట్యమే కురవంజి ప్రదర్శన. బృందనాట్యం మహిళలు. కూచిపూడి ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడి గ్రామానికి చెందిన ఒక నృత్య నాటకం. సో ఇక్కడ అడిగితే ఏ రాష్ట్రానికి చెందినది అని అడగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్. కూచిపూడిలో పాత్రలు, ఇందులో పాత్రలన్నింటినీ కూడా పురుషులే అభినయిస్తారు. ఇది పురాణాలకు సంబంధించిన కథాంశాలతో కూడి ఉంటుంది కూచిపూడి. So important. సంచార బైరాగులు, ఫకీర్లు. ఫకీరు పాటలు, బైరాగి పాటలు, దండగానం, లత్కోర్ సాబ్ మొదలైనవి పాడేవారు. ఇవి తెలుగులో డెక్కనీ ఉర్దూలోనే కాకుండా, అంటే తెలుగు డెక్కనీ ఉర్దూతో పాటు రెండు భాషలు కలగలిపి ఉండేవి. తెలుగులో డెక్కనీ ఉర్దూలో ఉండేవి, అదేవిధంగా ఈ రెండు భాషలు కలగలిపి ఉండేవి. సంచారులు, సంచార బైరాగులు మరియు ఫకీర్లు పాడే పాటలు, దండగానం మరియు లత్కోర్ సాబ్. బుర్రకథ, గొల్లసుద్దులు వీటికి పెద్ద బృందం అవసరం. బుర్రకథ తెలుగులో కథ చెప్పే కళారూపం బుర్రకథ. కథకుడు అందెలు వేసుకొని ఆడుతూ తంబూరాని మీటుతూ కథ చెబుతూ రంగస్థలం మీద లయబద్ధంగా ముందుకి వెనక్కి కదులుతుంటాడు. కుడిచేయి బొటనవేలుకి అందెలు తొడుక్కొని పాటకు అనుగుణంగా తాళం వేస్తుంటాడు బుర్రకథలో. కుడిచేయి బొటన వేలుకి బుర్రకథలో. బుర్రకథ శతాబ్దం, సో ప్రీవియస్ బిట్, పన్నెండు పదమూడు శతాబ్దంలో వీరశైవ ఉద్యమ నేపథ్యంలో బుర్రకథ ఏర్పడింది. సో రెండు వేల ఇరవై ఐదులో ఏ ఉద్యమ నేపథ్యంలో బుర్రకథ ఏర్పడిందని అడిగారు, వీరశైవ ఉద్యమ నేపథ్యంలో. బుర్ర అంటే ప్రధాన కథకుడు కుడి భుజం మీదుగా వేసుకునే తంత్రి వాద్యమైన తంబూరానే బుర్ర అంటారు. బుర్రకథని ప్రదర్శించే కులాలు లేదా తెగలు పిచ్చుగుంట్ల లేదా జంగాలు వంటి కులాలు లేదా తెగలకు సంబంధించి ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు లేదా ముగ్గురు ప్రదర్శిస్తారు బుర్రకథ బుర్రకథని. వంతగాళ్ళు వంతగాళ్ళు ఎవరంటే బుర్రకథలో ప్రధాన కథకుడికి ఒకరు లేదా ఇద్దరు వంతగాళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే కుడి చేతి వైపున ఉండే వంతెగాడు పౌరాణిక జానపద కథల్లో సైతం ప్రస్తుత సామాజిక రాజకీయ అంశాల్ని చొప్పిస్తూ వ్యాఖ్యానిస్తుంటాడు కుడి చేతి వైపు ఉండే వంతెగాడు. ఎడమ చేతి వైపు ఉండే వంతెగాడిది ప్రధానంగా హాస్యగాడి పాత్ర. డక్కీ లేదా బుడికే మట్టితో చేసిన మృదంగం లాంటి పరికరం డక్కీ లేదా బుడికే బుర్ర కథలో ఉపయోగిస్తారు. బుర్ర కథలో పల్లవి వినరా భారత వీరకుమార విజయం మనదేరా తందాన తాదా తానా అనేది బుర్రకథలో ఉపయోగించే పల్లవి. బుర్రకథ సమయం వివిధ దేవుళ్ళని కీర్తిస్తూ సాయంత్రం మొదలవుతుంది బుర్రకథ. బుర్రకథ ప్రదర్శన ఎక్కువగా దసరా లేదా సంక్రాంతి పండుగ సందర్భాల్లో ప్రదర్శిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, దసరా లేదా సంక్రాంతి బుర్రకథని ప్రదర్శించేది ఎక్కువగా. బుర్రకథలో చెప్పే కథలు సాధారణంగా రామాయణ మహాభారతంలోని కథలు, కాంభోజరాజు కథ, బొబ్బిలి కథ, పల్నాటి కథ, కాటమరాజు కథ వంటి రాజుల కథలు చెబుతారు బుర్రకథలో చెప్పే కథలు ఇవన్నీ. సో ఇక్కడ మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇందాక మనం చూసింది యక్షగానం. సో కన్ఫ్యూజ్ కాకుండా ఈ రెండింటిని సో మళ్ళీ మళ్ళీ చూసుకోండి. యక్షగానంలో ముఖ్యమైన కథలు సుగ్రీవ విజయం, బాలనాగమ్మ కథ, రంభరంపాల చిత్రాంగద విలాసం, కృష్ణార్జున యుద్ధం. ఇవి యక్షగానంలో ప్రదర్శించేవి. సో బుర్రకథలో చెప్పే కథలు రామాయణ మహాభారతంలోని కథలు, కాంబోజరాజు కథ, బొబ్బిలి కథ, పల్నాటి కథ, కాటమరాజు కథ వంటి రాజుల కథలు చెబుతారు. నాజర్ తెలంగాణ సాయుధ పోరాట సమయంలో అనేక బుర్రకథ ప్రదర్శనలు ఇచ్చాడు. బుర్రకథ పితామహుడు Najar, previous bit. Sunkara Satyanarayana previous bit, మొన్నటిది రెండు వేల ఇరవై ఐదు జూన్లో అడిగిన బిట్ ఇది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో తెలంగాణ అనే బుర్రకథ రాశాడు. విస్నూరి దేశ్ముఖ్ అనే భూస్వామి దౌర్జన్యాలు, అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం పేదరైతు అయిన షేక్ బందగీ సాహసాల్ని వివరించే కథ తెలంగాణ అనే బుర్రకథ. సో అడిగిన క్వశ్చన్ తెలంగాణ అనే బుర్రకథ దీనికి సంబంధించినది. సో షేక్ బందగీ సాహసాల్ని సాహసాల్ని వివరించే కథ తెలంగాణ అనే బుర్రకథ. తోలు బొమ్మలాట సంచార కళాకారులు తెర వెనుక నుండి ప్రదర్శిస్తారు. తోలుబొమ్మలు తోలుబొమ్మలు ఒకటి నుండి ఆరు అడుగుల వరకు ఉంటాయి. తోలుబొమ్మలాటలో కథనం సంప్రదాయ తోలుబొమ్మలాటలో కథనం పాటలాగా ఉంటుంది. ప్రదర్శనా సమయం సాధారణంగా రాత్రి తొమ్మిది గంటలకు మొదలై రాత్రంతా కొనసాగుతాయి. తోలుబొమ్మలాటలో ఉండే కళాకారులు ఎనిమిది నుండి పన్నెండు మంది కళాకారులు తోలుబొమ్మలాటలో ఉంటారు. వాయిద్యకారులు తోలుబొమ్మలాటలో హార్మోనియం, శృతి, తప్పెట వంటి ముగ్గురు వాయిద్య కళాకారులు ఉంటారు. ముగ్గురు సారీ ముగ్గురు వాయిద్యకారులు ఉంటారు. తోలుబొమ్మలాటలో ముగ్గురు హార్మోనియం, శృతి, తప్పెట వంటి ముగ్గురు వాయిద్యకారులు ఉంటారు. ప్రదర్శనా ప్రదేశం తోలుబొమ్మలాట కోసం ఊరిలో బహిరంగ ప్రదేశాన్ని ఎన్నుకుంటారు. తోలుబొమ్మలాటలో తెర అనేది చతురస్రాకారంలో నాలుగు వెదురు బొంగులకు తెల్లటి గుడ్డ కట్టి తెరగా ఉపయోగిస్తారు.
తోలుబొమ్మలాటలో ప్రదర్శన అంశాలు రామాయణ, మహాభారతం వంటి ఇతిహాసాలు, స్థానిక వీరగాథలకు సంబంధించిన అంశాలు తోలుబొమ్మలాటలో ఉంటాయి. సో బుర్రకథలో ఉండేవి ఇక్కడ మ్యాచ్ అవుతున్నాయి చూడండి. రామాయణ మహాభారతంలోని కథలు బుర్రకథలో ఉంటాయి. సో అదేవిధంగా తోలుబొమ్మలాటలో రామాయణ మహాభారతంతో పాటు స్థానిక వీరగాథలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. సో చదివేటప్పుడు కంపేర్ చేస్తూ చదవండి. నాట్యశాస్త్రాన్ని భరతుడు రచించాడు. భారతదేశంలోని సంప్రదాయ నృత్యాల్లో అనేకం తమ మూలాలు నాట్యశాస్త్రంలో భరతుడు రచించిన నాట్యశాస్త్రంలో ఉన్నాయని పేర్కొంటాయి. భరతనాట్యం తమిళనాడుకు చెందిన ఒక ప్రత్యేక నాట్య రూపాన్ని సూచిస్తుంది. సదిర్ నాట్యం నుండి ఉద్భవించింది భరతనాట్యం. సదిర్ నాట్యం అంటే ఒక్కరు చేసే నాట్యం. శతాబ్దాలుగా దేవాలయాల్లో దేవదాసీలు ఈ సదిర్ నాట్యం చేసేవారు. తమిళనాడులోని రాజదర్బార్లో సదిర్ నాట్యాన్ని ప్రదర్శించేవారు. సదిర్ నాట్యం దేవాలయాల్లో ఆరాధనలో భాగంగా దేవదాసీలు ప్రదర్శించేవారు సదిర్ నాట్యం. దేవదాసీలు దేవాలయాల్లో సేవలకు అంకితం చేసిన దాసీలు. నట్టు వనార్లు నాట్యం నేర్పే గురువుల్నే నట్టు వనార్లు అంటారు. వీళ్ళు దేవదాసీలకు పుట్టిన మగ సంతానం. దేవదాసి వ్యవస్థ ఆలయాల్లో లేదా దేవుళ్లకు ఆడపిల్లలను అంకితం చేయడం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి నలభై ఏడు మధ్య బొంబాయి, మద్రాస్ రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నలభై ఏడు మధ్య దేవదాసి వ్యవస్థని రద్దు చేస్తూ చట్టం చేశారు. భాగ్యరెడ్డి వర్మ హైదరాబాద్ రాష్ట్రంలో భాగ్యరెడ్డి వర్మ దేవదాసి విధానానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడిపి దేవదాసి వ్యవస్థను అంతం చేయడానికి నైజాంని ఒప్పించాడు. భాగ్యరెడ్డి వర్మ అంటే నిజాంని ఒప్పించాడు. నైజాం అంటే. ఈ కృష్ణ అయ్యర్ లాయర్ మరియు స్వాతంత్ర్య పోరాట యోధుడు ఈ కృష్ణస్వామి అయ్యర్ భరతనాట్యం నేర్చుకున్నాడు. మహిళా వేషధారణలో నాట్య ప్రదర్శనలు ఇచ్చేవాడు కృష్ణస్వామి అయ్యర్. ప్రస్తుత చెన్నై అయిన మద్రాసులో సంగీత అకాడమీ స్థాపనలో ముఖ్య పాత్ర పోషించాడు ఈ కృష్ణస్వామి అయ్యర్. బ్యాలరినా అన్నా పావ్లోవా పాశ్చాత్య కళాకారిణి. బ్యాలే నృత్య బ్యాలే నృత్యం అన్నా పావ్లోవా శిష్యురాలి వద్ద రుక్మిణీదేవి ఈ నృత్యం నేర్చుకుంది. బ్యాలరినా అన్నా పావ్లోవా వద్ద సారీ బ్యాలరినా అన్నా పావ్లోవా యొక్క శిష్యురాలి వద్ద రుక్మిణీదేవి ఈ నృత్యాన్ని నేర్చుకుంది. ఇక్కడ ఈ నృత్యం అంటే భరతనాట్యం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రుక్మిణీదేవి మైలురాయి వంటి తొలి ప్రదర్శనని ఇచ్చింది. కళాక్షేత్ర చాలా చాలా ఇంపార్టెంట్, ఇది చెన్నైలో ఉంది. రుక్మిణీదేవి స్థాపించిన సంస్థ కళాక్షేత్ర. నాట్యంలో కొన్ని తరాలకు ఆమె శిక్షణ ఇచ్చింది. బాల సరస్వతి దేవదాసీల యొక్క సంప్రదాయ కళని ప్రోత్సహించారు. నట్టు వనార్ల గ్రామాలు పాండనల్లూర్, వజూపూర్, తంజావూర్ ఈ పేర్లతో ప్రఖ్యాతిగాంచిన వైవిధ్య భరిత నాట్య రీతులు గుర్తింపు పొందాయి. పాండనల్లూర్, వజూపూర్, తంజావూర్ పేర్లతో.
పేరిణి నృత్యం శివుణ్ణి ఆరాధ్య దైవంగా భావించి నటరాజ విగ్రహం ముందు కానీ శివాలయాల్లో కానీ సైన్యాలు యుద్ధానికి వెళ్లే ముందు ఆవేశంతో ప్రదర్శించే నృత్యమే పేరిణి నృత్యం. చాలాసార్లు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్ ఇది. పేరిణి నృత్యాన్ని చేసేది కేవలం పురుషులు మాత్రమే చేస్తారు పేరిణి నృత్యాన్ని. పేరిణి నృత్యం శతాబ్దం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నుండే ప్రాచుర్యంలో ఉంది. జాయపసేనాని కాకతీయ గణపతి దేవుడి బావమరిది మరియు గజసాహిని. ఇక్కడ గజసాహిని అంటే ఏనుగుల సైన్యం యొక్క అధిపతి, సాహిని అంటే సైన్యాధిపతి, నాయకుడు అని అర్థం. నృత్య రత్నావళి అనే సంస్కృత గ్రంథాన్ని జాయపసేని రచించాడు. నృత్య రత్నావళి సంస్కృతం. పేరిణి నృత్యం గురించి విపులంగా రాయబడ్డ గ్రంథం నృత్య రత్నావళి. పేరిణి నృత్య గుర్తి గుర్తింపు పేరిణి నృత్య గుర్తింపు నటరాజ రామకృష్ణ అతడి శిష్య బృందం పేరిణి నృత్యానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారు. డప్పు నాట్యం మేకలు మేకతోలుతో చేసిన వాద్య పరికరమైన డప్పులను పుల్లలతో కొడుతుంటే పుట్టుకు వచ్చే నాద ప్రభంజనమే డప్పు నాట్యం. పదిహేను నుంచి ఇరవై మంది కాళ్లకు గజ్జలు కట్టి డప్పుల్ని వాయిస్తూ చేసే నాట్యమే డప్పు నాట్యం. సో టేబుల్స్ వైజ్గా పాయింట్ వైజ్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much. So యాప్లో ఫుల్ కోర్స్ అనేది ఉంది, కలర్ఫుల్గా ఉంటాయి వీడియోస్ ప్లస్ పీడిఎఫ్స్ చూసుకోండి.